దేవుని మందిరానికి వస్తూ చక్కగా వాక్యం వింటూ క్రమము తప్పకుండా వాక్యానుసారంగా మనం బ్రతకాలి అని అనుకుంటూ దేవుని యొక్క మందిరంలో అడుగు పెడుతూ సన్నిధానంలో, దేవుని యొక్క సన్నిధానంలో ప్రతి ఆదివారము కూడా దేవుని మందిరానికి వెళుతున్నాని అని అనుకుంటూ మనం చేసేటటువంటి కార్యాలు, తిరిగి ఆరాధన చేసినటువంటి ఆరాధన సమయం వరకు చక్కగా ఆరాధిస్తున్నాం, పాడుతున్నాం, స్తుతిస్తున్నాం, మహిమపరుస్తున్నాం. ఆయా సమయాల్లో దినాలలో ఉపవాసం ఉంటున్నాం. దేవునికి ఇవ్వవలసినటువంటి మనకు మనసుకు తోచిన రీతిగా ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇస్తూనే ఉంటాం. అయితే దేవుణ్ణి మనకు హృదయములోనికి తీసుకోవలసినటువంటి విధానంగా మనము మన హృదయము దేవుని యొక్క ఆలయము గనుక ఆ ఆలయంలోనికి ఎవరిని తీసుకోవాలి? మనము పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం తీసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం తీసుకోవాలి. హల్లెలూయా. అయితే దేవుని యొక్క పరిశుద్ధాత్మ మనలోనికి రావాలంటే కనుక మొట్టమొదట మనం ఎక్కడికి రావాలి? సంపూర్ణంగా, సంపూర్ణంగా, సంపూర్ణంగా ఎక్కడికి రావాలో తెలుసా? ఆదికాండం 28వ అధ్యాయం 10వ వచన భాగం నుండి 13వ వచన భాగం మనం చూసినట్లయితే ఆ తర్వాత 17, 18, 19 వచనాలు చదువుదాం. అంటే దేవుని మందిరాలుగా పిలువబడుతున్నటువంటి అనేక మందిరాలు వేరొక్కటి కూడా ఉన్నాయి. దేవుని మందిరముగా పిలువబడుతున్నటువంటివి అనేకమైనటివి దేవుని మందిరాలు ఉన్నాయి. దేవుని మందిరాలు కానటువంటి కూడా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, ఈ యొక్క యాకోబు తన తండ్రి యొక్క గృహాన్ని విడిచిపెట్టి ప్రయాణమై రాత్రి సమయం వచ్చేది, నిద్రపోయాడు. ఒక రాతిని తీసుకొని పడుకున్నాడు. ఒక కల వచ్చేది. ఆ కలలో తనకు కలిగినటువంటి ఆ కల ఎటువంటిదంటే కనుక, పైన దేవుడున్నాడు, అయితే కింద యాకోబు ఉన్నాడు. అయితే వీరిద్దరికి మధ్యన ఏముంది అంటే ఒక నిచ్చెనుంది. ఈ నిచ్చెనకు ఆ ఇరువైపులుగా ఎక్కేటటువంటి వారు ఉన్నారు, దిగేటటువంటి వారు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది భయంకరమైనటువంటి స్థలం. యాకోబు గారు అంటున్నటువంటి మాట కల తర్వాత, ఉదయం లేచిన తర్వాత ఇది కల అని అనుకొని ఆయన అంటున్నటువంటి మాట, ఇది భయంకరమైన స్థలం, ఇది దేవుని యొక్క మందిరం.
ఇది దేవుని యొక్క మందిరం. హల్లెలూయా. అనగా దేవుని యొక్క మందిరం ఏ రీతిగా భయంకరంగా ఉంటుంది అని వ్యతిరేకంగా కాదు, కానీ అయితే భయాన్ని కలిగించేటటువంటి కార్యం ఆ స్థలంలో చోటు చేసుకుంది. హల్లెలూయా. అయితే ఈ రోజున ఈ దినాలలో దేవుని యొక్క మందిరం ఏ రీతిగా మార్చబడాలంటే గన దేవుని సన్నిధానానికి వచ్చేటటువంటి ప్రతి వారికి కూడా ఒక నిచ్చెనగా మార్చబడాలి. దేవుని యొక్క మందిరం ప్రతి ఒక్క సేవకుడు కూడా ఏ రీతిగా మార్చబడాలంటే దేవుని బిడ్డలైనటువంటి మీకును దేవునికి మధ్యన ఒక నిచ్చెనగా మార్చబడుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, అదే రీతిగా పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి మాట ఏమని రాస్తున్నాడో తెలుసా? యోహాను సువార్త 15వ అధ్యాయం 19వ వచన భాగంలో మనం చూసినట్లయితే, లోకము మిమ్మును ద్వేషించుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవ జనాంగమా, ఇక్కడ రాయబడినటువంటి మాట ఏమని రాస్తున్నాడంటే, మిమ్మును లోకములో నుండి, లోకములో నుండి అనగా ఈ ఇజ్రాయిల్ ప్రజలు కూడా ఎక్కడి నుండి బయటికి వచ్చారు? ఇజ్రాయిల్ ప్రజలు ఎక్కడి నుండి బయటకు వచ్చారంటే ఐగుప్తు అని పిలువబడుతున్నటువంటి లోకం, ఐగుప్తు అని పిలువబడుతున్నటువంటి బానిసత్వం, ఈ యొక్క ఐగుప్తు అని పిలువబడుతున్నటువంటి చీకటి మయము కలిగినటువంటి పాపపు సంబంధమైనటువంటి ఆ యొక్క దేశము నుండి నా యేసయ్య బయటకు తీసుకువచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దైవ సంగమా, దేవుని యొక్క బిడ్డలారా, నేనైనా నీవైనా ఈ రోజున దేవుని మందిరంలో చేర్చబడినటువంటి ప్రతి వారు కూడా, దేవుని ఆలయంలో ప్రవేశించినటువంటి ప్రతి వారు కూడా, మనం ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చామంటే గన లోకములో నుండి, చీకటిలో నుండి, పాపములో నుండి మనల్ని నా యేసు క్రీస్తు ప్రభులవారు ఏర్పరచుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. అర్థమవుతున్నటువంటి దేవుని బిడ్డలారా, అర్థమవుతుందా? మిమ్మల్ని అందరినీ దేవుడు ఎక్కడి నుండి ఏర్పాటు చేసుకున్నాడంటే గన ఎక్కడి నుండి చేసుకున్నాడు? లోకములో నుండి. లోకములో ఏముంది అని మనం చూస్తే గన లోకములో పాపముంది, లోకములో చీకటి ఉంది, లోకములో అపవిత్రత ఉంది, లోకములో ఒక మనిషిని పాడు చేసేటటువంటి ప్రతి కార్యాలు కూడా లోకములో ఉన్నాయి. అయితే దేవుడు ఎటువంటి వాడంటే పరిశుద్ధుడు.
నా యేసుక్రీస్తు ప్రభువు వారు ఎటువంటి వాడు? అందుకే నా యేసు అంటున్నాడు తెలుసా, నేను పరిశుద్ధుడును గనక, నేను పరిశుద్ధుడును, నేను పరిశుద్ధుడును. సో నా బిడ్డలు కూడా ఏ రీతిగా ఉండాలని నేను కోరుకుంటానంటే పరిశుద్ధులుగా ఉండడానికి, పరిశుద్ధులుగా ఉండడానికి. ఈ రోజున దేవుని ఆలయానికి వస్తున్నటువంటి అనేక మంది బిడ్డలు లోకములో నుండి ఏర్పరచబడినటువంటి వారుగానే కనబడుతున్నారు, కానీ వాళ్ళు ఇంకా చీకటిలోనే ఉన్నారు. ఎక్కడున్నారు? పరిశుద్ధ గ్రంథంలో ఇంకా వాక్యంలో మనం చూసినట్లయితే గన మనము కొలసీలకు రాసినటువంటి పత్రిక 1:13, అంధకారములో ఉన్నటువంటి మనల్ని రాజ్య నివాసులునిగా, రాజ్య నివాసునిగా, హల్లెలూయా, హల్లెలూయా, పరలోకపు వారసులుగా నా యేసు క్రీస్తు ప్రభుల వారు మనందరినీ కూడా ఆయన రాజ్య వారసులుగా చేయునుగాక. ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఈ రోజున దేవుని మందిరంలో మనం ఏ రీతిగా ఉన్నాము? అంధకారంతో వచ్చాము. అంధకారం అంటే చీకటి, చీకటి బ్రతుకులు. ఎఫెసీ 5:8 కూడా చదువుదాం. ఎఫెసీ 5:8, అపోస్తుల కార్యం ఒకరొకటి తీద్దాం. అపోస్తుల కార్యం 26:18.
మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, చీకటై ఉన్నారు.
మీరు పూర్వమందు మీరు ఏమై ఉన్నారు? పాపులై ఉన్నారు, చీకటి.
ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ఇప్పుడైతే హల్లెలూయా, హల్లెలూయా, ఎప్పుడైతే మీరు ఐగుప్తులో నుండి విడిపించబడ్డారో, ఐగుప్తు నుండి ప్రయాణమై మోషే నాయకత్వంలో మీరు బయటికి వచ్చారో, మీరు ఏమయ్యారు? చీకటిలో ఉన్నటువంటి వారు ఏమిగా మార్చబడ్డారు? వెలుగుగా మార్చబడ్డారు. అపోస్తుల కార్యములు 26:18 మధ్యలో రాస్తున్నాడు. 18వ వచనం 26:18, చీకటిలో నుండి ఎక్కడికి?
వెలుగులోనికి.
వెలుగులోనికి. అనగా చీకటికి ఎవరు సాదృశ్యమైందంటే కనుక అక్కడ రాయబడినటువంటి మాట సాతాను అధికారము. అనగా చీకటి సంబంధులైనటువంటి ప్రతి వారి మీద ఎవరి అధికారము పనిచేస్తుందో తెలుసా? సాతాను యొక్క అధికారము క్రింద బ్రతికేటటువంటి వారు. హల్లెలూయా. అయితే చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను యొక్క అధికారం నుండి దేవుని వైపుకు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణ. యేసుక్రీస్తు ప్రభుల వారి వైపు తిరిగినటువంటి ప్రతి వారికి కూడా ఏం కలుగుతుంది? పాపపు క్షమాపణ, పాప క్షమాపణ. మొదటి పేతురు 2:9, మొదటి పేతురు 2:9. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యమైనటువంటి ఎవరి వెలుగులోనికి? తన వెలుగులోనికి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ వెలుగు ఎటువంటిది? ఒక పాపపు జీవితాన్ని మనం మానుకున్న తర్వాత, పాప క్షమాపణ పొందుకున్న తర్వాత, నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని జనాంగమా, దేవుని కుమారులు కుమార్తెలుగా పిలబడుతున్నటువంటి ప్రతి వారితో కూడా నా యేసు క్రీస్తు ప్రభువులు మాట్లాడుతున్నటువంటి మాట, చీకటిలో ఉన్నారా, అంధకారంలో ఉన్నారా, దుఃఖములో ఉన్నారా, కన్నీటితో ఉన్నారా, వ్యసనాలతో ఉన్నారా, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఈరోజు నేను నిన్ను ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి జీవితంలోనికి, అంటే వెలుగుమయమైనటువంటి బ్రతుకులోనికి నడిపించడానికి శక్తిమంతుడు నా యేసు క్రీస్తు ప్రభువారు మన మధ్యనున్నాడు, మన మధ్యనున్నాడు. నా యేసయ్య మన మధ్యనున్నాడు. హల్లెలూయా. అది నీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. దేవుడు చేసేటటువంటి కార్యాలు ఎప్పుడు ఎలా ఏ రీతిగా జరుగుతుందో నువ్వు ఊహించలేవు. కానీ అయితే నా యేసయ్య నీ యొక్క జీవితంలో ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి కార్యం నీ ఖచ్చితంగా ఖచ్చితంగా నా యేసయ్య జరిగిస్తూ వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు అంటే కన్నా చీకటి బ్రతుకులో, చీకటి జీవితంలో జీవిస్తున్నటువంటి నీ యొక్క జీవితాన్ని యేసు క్రీస్తు ప్రభువారు అనగా ఐగుప్తులో నుండి ఉన్నటువంటి నీ బ్రతుకుని ఈ యొక్క కనాను వైపుకు మరల్చినప్పుడు, ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టినప్పుడు, ఐగుప్తు యొక్క ఆచారాలను తొలగించినప్పుడు, విడిచిపెట్టేసిన తర్వాత నా యేసు క్రీస్తు ప్రభువు నీకంటూ ఒక నాయకుడిని అనుగ్రహించి ఆ నాయకత్వంలో నిన్ను కనాను వైపు నడిపించడానికి. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డల, ఈ ఇజ్రాయెల్ ప్రజల యొక్క జీవితాల్లో కూడా వారి ప్రయాణంలో ఏమి కొనసాగిందంటే కన్నా 40 దినాలు కావాల్సింది 40 సంవత్సరాలుగా మార్చబడ్డది. 40 సంవత్సరాలుగా మార్చబడ్డది. హల్లెలూయా. అయితే వారి ప్రయాణంలో అరణ్య మార్గములో తూర్పు గాలి రావడమేంది, సముద్రం చీల్చబడ్డమేంది, మార్గం ఏర్పాటు చేయడమేంది, ఆ ఏర్పాటు చేయబడినటువంటి సముద్రపు నీటి అడుగు భాగమున ఆరిన నేల. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే నిర్గమకాండం 13వ అధ్యాయం 22వ వచన భాగంలో మనం చూసుకున్నట్లయితే, అంటే వారి ప్రయాణంలో వారితో కూడా ఉండి ప్రయాణం చేసింది ఏది?
ఆయన మేఘస్తంభం.
ఇజ్రాయేలు ప్రజలతో. ఆ చీకటి ఆ యొక్క బ్రతుకులలో ఉన్నటువంటి ఇజ్రాయేలు ప్రజలతో ఐగుప్తుని విడిచిపెట్టిన తర్వాత వారితో పాటి ప్రయాణం చేసేది ఏది?
పగలు మేఘస్తంభం, రాత్రి హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని నమ్మినటువంటి ప్రతి వారి యొక్క జీవితాలలో మేఘం అగ్ని, మేఘం అగ్ని మన జీవితాల్లో ఉండాలి. మన యొక్క ఆత్మీయ ప్రయాణంలో చీకటి అనేటటువంటి పాపాన్ని విడిచిపెట్టినటువంటి ప్రతి వారి యొక్క జీవితాలలో మేఘముండునుగాక, అగ్ని ఉండునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, దేవుని యొక్క మందిరములో చేర్చబడినటువంటి ప్రతి వారు కూడా ఆ రోజున ఇజ్రాయేలు ప్రజలకి ఎర్ర సముద్రము దాటక మునుపే మేఘము వారికి తోడై ఉన్నది, మేఘం వారికి తోడై ఉన్నది. ఈ యొక్క అగ్ని స్తంభం ఏది, మేఘ స్తంభం ఏది? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నా వాక్యము, Jeremiah గ్రంథంలో రాస్తున్నాడు, నా వాక్యము అగ్ని వంటిది కాదా? నా వాక్యము అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేసేటువంటి సుత్తి వంటిది కాదా అని సెలవిస్తున్నాడు. హల్లెలూయా. అనగా చీకటి అంటే రాత్రి సమయములలో రాత్రి వేళ అగ్ని స్తంభం వారితో ఉన్నది. అనగా దాని అర్థం ఏంటంటే గన, రాత్రిపూట అగ్ని వారితో పాటు ప్రయాణం చేస్తుందంటే గన, చీకటి సంబంధులైనటువంటి ప్రతి వారిని కూడా వాక్యమై ఉన్నటువంటి అగ్ని వారిని ఏం చేస్తూ వచ్చేదంటే గన, వారిని కాల్చి బూడిది చేస్తూ వచ్చేది. వారిలో ఉన్నటువంటి పాపాన్ని అంతటిని కూడా కాల్చి బూడిద చేస్తూ వచ్చేది. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, ఈరోజు ఇజ్రాయేలు ప్రజలుగా పిలువబడుతున్నటువంటి మన యొక్క ఆత్మీయ ప్రయాణం, ఆ రోజున ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి శరీరంతో ప్రయాణం చేశారు. ఆ రోజున ఇజ్రాయేలు ప్రజలు వారి యొక్క దేహాలతో ప్రయాణం చేశారు. ఆ రోజున ఇజ్రాయేలు ప్రజలు ప్రయాణం చేసిన రీతిగా ఈరోజు కూడా మనము ఆత్మీయంగా ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఎక్కడి నుండి అంటే లోకంలో నుండి ప్రత్యేకింపబడినటువంటి జనాముగా మనం ప్రత్యేకింపబడిన తరువాత చీకటిలో ఇంకను మన యొక్క జీవితంలో, మన యొక్క శరీరంలో ఏ యొక్క పాపాలు అయితే దాగి ఉన్నాయో, ఏ యొక్క శాపగ్రస్తమైనటువంటి జీవితం కలిగి ఉంటున్నామో వాటిని అంతటినీ కూడా నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క వాక్యము ద్వారా, అగ్ని అయినటువంటి వాక్యం ద్వారా మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క శాపగ్రస్తమైనటువంటి ప్రతి కార్యాన్ని కూడా కాల్చి బూడిద చేసేటటువంటి దేవుని యొక్క వాక్యం మనతో పాటు ప్రయాణం చేస్తూ ఉంది. దేవుని వాక్యం ప్రయాణం చేస్తుంది. దేవుని వాక్యం ప్రయాణం చేస్తుంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే రీతిగా పగలు మేఘ స్తంభముగా, పగలు మేఘ స్తంభముగా, మేఘంకుండేటటువంటి గుణం ఎటువంటిదంటే చల్లటి వాతావరణం కలిగించేటటువంటిది. అదే ఆదికాండం 3వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే గన, దేవుడు ఏ సమయంలో ఆదాము దగ్గరకు వచ్చేవాడంటే గన, ఆదాము దగ్గరికి చల్లటి వేళ, ప్రశాంతమైనటువంటి సమయం నందు దేవుడు ఆదాము దగ్గరకు వచ్చి మాట్లాడేటటువంటి వాడు. ఈ రోజున నా యేసు క్రీస్తు ప్రభుల వారు కూడా మనము రక్షింపబడిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత పరిశుద్ధ ఆత్మ అనుభవంలోనికి మనలందరినీ నడిపించడానికి సర్వశక్తిమంతుడైనటువంటి నా యేసు క్రీస్తు ప్రభుల పరిశుద్ధాత్మ ద్వారా నీతో కూడా ఉండి ప్రయాణం చేస్తున్నాడు, నీతో కూడా ఉండి ప్రయాణం చేస్తున్నాడు తల్లి. అందుకే నా యేసే అంటున్నటువంటి వాడు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఇశ్రాయేల్ని కాపాడేటటువంటి దేవుడు ఎవరు? ఇశ్రాయేలు ఈ రోజున మనమే, నేనే, నీవే ఇశ్రాయేలుగా. ఆ రోజు శరీరంతో ఉన్నటువంటి ఇశ్రాయేలు ఈరోజు ఆత్మను పొందుకున్నటువంటి మనమందరం కూడా యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క కృప ద్వారా మనందరం కూడా ఇశ్రాయేలుగా మార్చబడి ఉంటున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని కాపాడడానికి, ఆయన కృప చూపెట్టడానికి నా యేసు క్రీస్తు ప్రభుల వారు అగ్ని అయినటువంటి వాక్యం పరిశుద్ధాత్మ మేఘ స్తంభముగా మన మధ్యన నిత్యము మనల్ని నడిపిస్తూ వస్తుంది, నడిపిస్తూ వస్తుంది, నడిపిస్తూ వస్తుంది. ఎంతవరకు అంటే గన నీవు కనానుకు చేరేటంత వరకు దేవుని యొక్క వాక్యం, పరిశుద్ధాత్మ వాక్యం, పరిశుద్ధాత్మ వాక్యం, పరిశుద్ధాత్మ నీతో ప్రయాణం చేస్తూనే ఉంటది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.